ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ స్వామివారికి జరిగే పూజల్లో మహా నివేదన పట్ల అపచారం జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ ఆరోపిస్తున్నారు శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటీవల విజయ భాగంగా వేములవాడకు వచ్చిన శృంగేరి పీఠాధిపతి చేసిన సూచనలను తుంగలో తొక్కారని ఆగమశాస్త్ర నిబంధనలను విరుద్ధంగా స్వామివారి మహా నివేదన తయారు చేస్తున్నా కూడా అధికారులలో చలనం లేదని విమర్శించారు కట్టెల పొయ్యి మీద వండాల్సిన మహా నివేదనను సిలిండర్లపై వంట చేస్తున్నారని కార్తీక తొలి సోమవారం రోజున అభిషేక ప్రియుడైన శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకానికి కనీసం నీళ్లు లేవని దేవాలయంలో జరిగే పూజలను ఏకాంతంగా నిర్వహిస్తామని చెప్పిన అధికారులు పూజలను సరిగా నిర్వహించడం లేదని ఆరోపించారు ఇప్పటికైనా ఆలయ అధికారులు ఆలయంలో జరుగుతున్న పూజలను సక్రమంగా నిర్వహించాలని ఈ సంఘటనపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు దేవాలయ పునర్నిర్మాణ పేరు మీద ఉందో మనం చూస్తే ప్రతిసారి కూడా మనకు కూడా శృంగేరి పీఠాల పేరుగా వచ్చిన సమావేశాల శాస్త్ర ప్రకారం ఒకవేళ పూజా విధానము పూజలు వాటి షిఫ్ట్ అయిన వివేచరాలకి షిఫ్ట్ అయినా కానీ ఇక్కడ భగవంతుని చేసే రాజను చేసే కైంకర్యాలు కానీ యథావిధిగా కొనసాగుతని చెప్తా ఉన్న అధికారులు కానీ నిన్ను చూస్తే కనీసంగా నివేదన ఏదైతున్నదో ఆ నివేదన విధానం కరెక్ట్గా కూడా కట్టలేకపోయే పోయినా భగవంతుని నివేదన సమర్పించాలి ఇది ఇక్కడ కాదు ఏ దేవాలయం జరిగేది మరి నిన్న పోయి చూస్తాడా కనీసం ఆడ అదే సెక్కలేము అనే ఉద్దేశంతో సిలిండర్ల మీద వంట పడి భోజనాన్ని తీసుకొని పోతా ఉన్నాం ఇది ఎందుకు సంబంధిస్తూ సమాధానం చెప్పాలి మరి వీటి అడిగితే మన ప్రతిసారి కూడా దీనికి అభివృద్ధికి సంబంధం లేదు మేము అభివృద్ధికి పడతలేం కానీ ఆ అభివృద్ధి పేరు భోజనం చూపించి దాని అభివృద్ధి చూపించి ప్రతి విషయంలో కాంప్రమైజ్ చేయడానికి కూడా ఊరుకునే ప్రసక్తి లేదు అనేక పూజలు కూడా మన మహాన్యాసం జరిగినట్టయితే కనీసమైన నీటి సౌకర్యం లేకపోయిన తర్వాత మహాన్యాస పూర్వక రుద్రే ఏ రకంగా చేస్తారు ఒకసారి పూజలు చెప్పాలి మరి దానికి సమాధానం లేదు మరి రీసెంట్ కూడా నినాకం ఉన్నదో ప్రతి ప్రతి సోమవారం కూడా ఇక్కడ జరిగే కైంకర్యాలు ఇక్కడే చేస్తా అని చెప్తా ఉన్నారు వాళ్ళు మరి మొన్న మొన్న లాస్ట్ టైం ఇక్కడ ఫెసిలిటీస్ లేవని ఈ భగవంతునికి జరిగే ఏది లింగో లే ఈ మహాలింగా తిన షిఫ్ట్ చేస్తా అంటే కూడా నేను మళ్ళీ ఉపకార్తులు అది మార్చిరు ఇక్కడ జరిగే పూజా విధానం ఏమవుతున్నదో కైంకర్యాలు ఖచ్చితంగా ఇక్కడే జరగాలి అక్కడ స్థిరం ఊరుకునే లేదు సాంప్రదాయాల పేరు కూడా అభివృద్ధి పేరు సాంప్రదాయ పక్క కూడా సహించలేదు ఖచ్చితంగా వీటిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం బాగుండని కూడా చెప్తా ఉన్నాం